పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మ లక్ష్మీపురం మండల కేంద్రంలో ట్రైబల్ రైట్స్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు రోబ్బా లోవరాజు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే సుమారుగా 30 లక్షల జనాభా ఉన్నటువంటి గిరిజనులకి వాళ్ళ జీవన పరిస్థితులకి గిరిజన సంక్షేమంతో పాటు అటవీ శాఖ కూడా చాలా ప్రాధాన్యతగా ఉందని అన్నారు. అలాగే ఎన్నో విలువైన ఖనిజ సంపదల్ని కలపని కూడా అక్రమార్కులు బారిన పడకుండా అడవులు నాశనమయ్యే అవకాశం లేకుండా ఉంటుందని అన్నారు. కావున గిరిజన సంక్షేమ శాఖ మరియు అటవీ శాఖ కూడా గిరిజన శాసనసభ్యులతో భర్తీ చేస్తే వారి యొక్క జీవన విధానాలు మరియు మనుగడ కాపాడడానికి అవకాశం ఉంటుందని పేర్కొన్నారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. నా పేరు ROBBA LOVARAJU, tribal rights forum రాష్ట్ర అధ్యక్షులు. మొన్న జరిగినటువంటి 2024 సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి అధికారం కట్టబెట్టడం జరిగింది. ముందుగా ఎన్డీఏ కూటమి తరపు నుంచి ఎన్నికైనటువంటి శాసనసభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ప్రధానంగా రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన శాసనసభ్యులకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రేపు జరగబోయే మంత్రివర్గ విస్తరణలో రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన శాసనసభ్యుల్లో ఇద్దరికి గిరిజన సంక్షేమంతో పాటు అటవీ శాఖ కూడా కేటాయించాలని చెప్పి మేము ఎన్డీఏ కూటమికి మేము విన్నవించుకుంటున్నాం. ఎందుకనగా ఆదివాసీ బ్రతుకులన్నీ కూడా గిరిజన సంక్షేమంతో పాటు అటవీ శాఖతో కూడా ముడిపడి ఉన్నాయి. ఎందుకంటే ఏజెన్సీలో ఉన్నటువంటి ఎక్కువగా గ్రామాలు డోలి మూతలతో ఇబ్బందులకి గురైనటువంటి పరిస్థితి. అటువంటి ప్రాంతాలకి రహదారులు వేసే క్రమంలో అటవీ శాఖ అనుమతులు అనేవి జాప్యం జరుగుతుంది. ఇలా జరగడానికి ప్రధానమైనటువంటి కారణం అప్పుడు ఉండేటువంటి అటవీ శాఖ మంత్రులకి గిరిజన శాఖ మంత్రికి సరైనటువంటి సమన్వయం లేకపోవడం వల్ల గిరిజన శాసనసభ్యులు కొంత మగుమాటము, భయము అనేవి ఎక్కువగా ఉంటాయి. అందుకని ఇప్పుడు జరిగేటటువంటి మంత్రివర్గ విస్తరణలో అటవీ శాఖని కూడా గిరిజన శాసనసభ్యులతో భర్తీ చేసేటట్లయితే మా యొక్క ఆదివాసీ ప్రాంతాల్లో అభివృద్ధి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది.